ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొని తమ సమస్యలు చెప్పుకునేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అనేక జిల్లాల నుంచి వచ్చిన జనం తమ సమస్యలపై ప్రభుత్వానికి వినతులు సమర్పించారు. ఈ రోజు జరిగిన కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరై ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. ధరణి సమస్యలు, పెన్షన్, డబుల్ బెడ్రూమ్ సమస్యలపైన ప్రజల నుంచి ఎక్కువగా విజ్ఞప్తులు వస్తున్నాయి. గత ప్రభుత్వం తమ ఇబ్బందుల్ని పట్టించుకోలేదని, ఈ ప్రభుత్వమైనా తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నారు. ఈ రోజు ప్రజావాణిలో మొత్తం 5,000కు పైగా ప్రజల నుంచి వినతులొచ్చాయని మంత్రి పొన్నం తెలిపారు. అయితే ప్రభుత్వం పాలసీ పరంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిందని, వాటి ద్వారా అనేక సమస్యలు పరిష్కారమవుతాయని చెప్పారు. అప్పటి వరకు ప్రజలు వేచి ఉండాలని కోరారు.
కొన్ని సమస్యలు పరిష్కారం కాకుండా ఉండేటువంటి అంశాలకు సంబంధించి లేదా ప్రభుత్వ పాలసీ ప్రకారం తీసుకోవాల్సిన అంశాల గురించి సమయం పట్టచ్చు. కానీ ఏదైతే ఆల్రెడీ పాలసీకి లోబడి ఉండి కొన్ని సమస్యలు పరిష్కరించగలుగుతామో వాటన్నిటినీ పరిష్కరించగలుగుతామనే మాట మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజావాణికి వచ్చే వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ప్రభుత్వం ఇప్పటికే 6 గ్యారంటీల ద్వారా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక ప్రకటన చేసినాం. త్వరలో దానికి సంబంధించిన ఒక పాలసీ మ్యాటర్ ఇస్తాం. ఇందిరమ్మ ఇండ్ల పేరు మీదనో, రేషన్ కార్డు పేరు మీదనో, లేదా ధరణి పంచాయతీల పేరు మీదనో ఇంత దూరం వచ్చి ఇచ్చేటువంటి అంశం అంత అర్జెంట్ లేదు. గవర్నమెంట్ పాలసీ వచ్చిన తర్వాత స్థానికంగా మీరే ఈ అంశాల మీద పిటిషన్ పెట్టుకోవచ్చు. కాబట్టి దాని కొరకు కొద్దిగా ఓపిక ఉండమని కోరుతూ ఈరోజు మరి 5,126 అప్లికేషన్లు వివిధ అంశాల మీద వచ్చినాయి. వాటన్నిటినీ కూడా సంబంధిత అధికారులకు పంపించేటువంటి ఒక కార్యక్రమం చేస్తాం.